వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు గురువారం ఉదయం పదకొండు గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, A P S R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, R R Peta, Venkateswara Swamy temple road, Eluru.
భద్రం కరణే శృణుయామ దేవాం భద్రం పశ్యమాక్షరేభ్యాం శ్రీరంగస్తువాంగస్తునోభి
వాయించండి, మేళం వాయించండి.
వద్దు వద్దు వద్దు.
నల్లతోడు వసేవదేవే సంపదాయో స్వస్తి స్వస్తి బృహస్పతిర్ధాతు. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం రక్షాతే త్వమేవ కేవలం రక్షాతే సర్వం కల్పితం బ్రహ్మ. ఓం ఉదామృతత్వశేషారః యాదిన్నే నాద.
మరి ఈ రోజున ఏలూరు సర్వజన సమ్మేళ సమ్మేళన జాతర కమిటీ దక్షిణ బీదివారు ఈరోజు నూతనంగా మరి ఏదైతే మొట్టమొదటిసారి దక్షిణ బీది వారు అందరూ కూడా జాతర మహోత్సవం చేస్తున్నారో ఈ సందర్భంగా వారి అందరినీ కూడా కమిటీ వారిని అందరినీ కూడా అభినందిస్తూ మరి దీనికి సంబంధించి ఏదైతే ముప్పై ఒకటో తారీఖున ముడుపు కట్టడం జరుగుద్ది, అదేవిధంగా అమ్మవారిని మేడలో ప్రవేశపెట్టడం ముప్పై పదకొండో తారీఖున జరుగుద్ది, అమ్మవారిని సాగనంపడానికి ఇరవై ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అదే ఏదైతే ఆ డేట్లన్నీ కూడా తూర్పువీధి అమ్మవారు, పవర్పేట అమ్మవారు ఏదైతే ఉన్నారో వాళ్ళతో పాటు వీళ్ళు కూడా సాగనంపడం జరుగుద్ది. అందరూ కూడా కలిసిమెలిసి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజు కూడా దక్షిణ వీధి వారు ఏదైతే వాళ్ళు మేము చేసుకుంటామని కోరారో తప్పనిసరిగా ఎవరైనా సరే దేవుని కార్యక్రమం అనేది అందరూ చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఏ ఇబ్బందులు లేకోకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఒక సోదర భావంతో ఏలూరు నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎక్కడ సంబంధించి వాళ్ళకి అమ్మవారు అనేది వాళ్ళకి ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా కలిసిమెలిసి చేసుకోవాలని సందర్భంగా వారందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
నూట యాభై సంవత్సరాల ఏలూరు జాతర చరిత్రలో మరి ఈ సంవత్సరం నుంచి దక్షిణ వీధిలో కూడా మరి గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, అంకాలమ్మ తల్లి జాతర కొలుపుల కమిటీ కొలు కొలుపుల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కొలుపుల కమిటీకి మరి గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు గౌరవ అధ్యక్షులుగా ఉండడంతో ఈ జాతరకి మరింత శోభాయనం సంతరించుకుంది. మరి ఈ జాతర కమిటీలోని మరి ప్రతి ఒక్కరూ కూడా మేమందరం కూడాను మరి తూర్పువీధి జాతర వారు కానీ పడమరీధి జాతర వారు కానీ ఆ పెద్దలందరూ కూడా తగిన సూచనలు సలహాలతోని మా జాతర ముందుకెళ్తుంది. మరి అదేవిధంగా మేము ఎప్పుడు కూడాను ఈ జాతర జాతర మొదలైన దగ్గర నుంచి కూడాను మా జనమందరూ కూడా ఎప్పుడు జాతరని ఎదురు చూస్తున్నారు. మరి అటువంటి జాతరకి అందరూ పెద్దలందరూ సహకరించి ముందుకు తీసుకెళ్తున్నందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముప్పయో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, మరి ఇరవై ఆరు జనవరితో ముగిస్తున్నటువంటి ఈ జాతరకి ఈరోజు గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా బ్రోచర్ విడుదల చేసి చేసినందుకు అభినందనలు తెలియజేస్తున్నాం.
బడేటి గారి నాయకత్వం, బడేటి గారి నాయకత్వం, బడేటి గారి నాయకత్వం, బడేటి గారి నాయకత్వం.
ఈరోజు అనగా గురువారం నాడు సాయంత్రం ఐదు గంటలకు మన స్థానిక శాసనసభ్యులైనటువంటి మా ప్రీతమైన ప్రజానాయకులు, ప్రజల మనిషి అయినటువంటి శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారి చేతుల మీదుగా ఈ సంవత్సరం ప్రారంభించబడినటువంటి దక్షిణ వీధి జాతర కమిటీ కొలువుల కమిటీ ఆధ్వర్యంలో మనం ఏదైతే కార్యక్రమంలో వివరాలతో సహా కూడినటువంటి బ్రోచర్ను విడుదల చేయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాల వివరాలు మా గౌరవ సలహాదారులైనటువంటి బడేటి చంటి గారి చేతుల మీదుగా బ్రోచర్ను ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాదు, ఇది మాకు శుభపరిణామంగా మాకు భగవంతుడు కురిపించినటువంటి వర్షంతో మేము ఈ రోజున బ్రోచర్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో శాసనసభ్యులతో పాటు గౌరవ టీడీపీ నగర అధ్యక్షులైనటువంటి చోడే వెంకటరత్నం గారు, ఏడా చైర్మన్ గారు అయినటువంటి శివప్రసాద్ గారు, మరియు బెల్లంకొండ కిషోర్ గారు, మరియు మీ మా కమిటీకి గౌరవ అధ్యక్షులైనటువంటి తుంపాల నరసింహరావు గారు సోదరుడైనటువంటి తుంపాల శ్రీనివాసరావు గారు, మరియు స్థానిక శాసన కార్పొరేటర్ గారు అయినటువంటి కర్రి శ్రీనివాసరావు గారు, ఈ యొక్క జాతర కొలువు కమిటీ అధ్యక్షులైనటువంటి అద్దెపల్లి శ్రీనివాసరావు గారు, మరియు అసెంబ్లీ ఉపాధ్యక్షులైనటువంటి గాది రాంబాబు గారు, మరియు దక్షిణ వీధి యాదవ సంఘం అధ్యక్షులైనటువంటి పుట్టి సత్యనారాయణ గారు, మేమందరం కూడా వీళ్ళందరి చేతుల మీద ఈరోజు బ్రోచర్ ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి బడేటి రాధాకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
కొత్తగా మొదలుపెట్టి చేస్తున్న గంగానమ్మ జాతరకి నేను గౌరవ అధ్యక్షుడిని. మా సర్వజన సమ్మేళన జాతర కమిటీకి సలహాదారులుగా ఉన్న బడే రాధాకృష్ణ చంటి గారికి మా ధన్యవాదాలు. మా వెన్నంటుండి మాకు తప్పులు ఏమి జరగకుండా మమ్మల్ని జాగ్రత్తగా గైడ్లైన్ చేసి ప్రోత్సహించి ఈ జాతర నిర్విఘ్నంగా జరిగేటట్టు ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాం.
ఈ ఈ జాతర కమిటీకి అధ్యక్షుగా ఎన్నుకున్నందుకు మన బడేటి చంటి గారికి, అలాగే మాకు ఇచ్చేసిన ఈ కార్యకర్తలందరూ కూడా, ఇక్కడ ఇచ్చేసిన నాయకులకు అందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ సంవత్సరం ప్రారంభించబడిన గంగానమ్మ ఆశీస్సులతో దక్షిణ వీధి సర్వజన సమ్మేళన జాతర సంబంధించి పూర్తి వివరాలతో కూడిన కరపత్రాన్ని మన స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి గారి చేతుల ద్వారా ఆవిష్కరించడం జరిగింది. ఈ కరపత్రంలో ఈ అరవై రోజుల పాటు చేసే కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు వాటిలో పొందుపరచడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా జాతర కమిటీ సభ్యులు, అలాగే అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న కాలంలో జాతర ఉత్సవాలను మరింత వైభవంగా నిర్వహించి ఏలూరు భక్తి క్షేత్రాలు జనాలకు సాటి చెప్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. మన గంగానమ్మ జాతర అనేది చాలా ప్రత్యేకమైనదండి ఏలూరుకి. ఇలాంటి జాతర మన దక్షిణ వీధిలో మొట్టమొదటిసారిగా చేయడం అందరూ కూడా హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమం అందరూ కూడా అందరూ కూడా పాల్గొని సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసిన మన దక్షిణ వీధి సోదరులందరికీ మా యాదవ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, జాతరను అందరము కలిసికట్టుగా మన రాధాకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో అందరము కలిసికట్టుగా మా యాదవ సంఘం తరపున కూడా మేము కూడా పూర్తి సహాయ సహకారాలు ఈ జాతర కమిటీకి అందిస్తామని నేను తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం మత్థాసి త్వమేవ కేవలం తత్థాసి సర్వం ఖల్విదం బ్రహ్మాస్మి త్వం సాక్షాదాస్మి నిత్యం వృతం వస్మి సత్యం వస్మి అవతు మాం వక్తారం అవస్తోతారం అవద్ధాతారం అవహానుజానమస్య వృస్తాద దక్షిణాదాత్ అవతోం బాహి వాసుమంతాత్. ఓం శ్రీ మహాగణాధర స్వామి దేవతాభ్యో నమః. హరి ఓం సహస్రశీర్ష సహస్రాక్ష సహస్రపాద ఆస్యతిష్టదశాంగం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం తదామృతత్వశేషేణాతిరోహతి ఏత అదోధ్యాయాంగశ్చ పురుషః.
ఈరోజు ఏలూరులో నిర్వహిస్తున్నటువంటి గంగానమ్మ అమ్మవారి యొక్క జాతర కమిటీ వారు, దక్షిణ పీది జాతర కమిటీ వారు అందరూ కూడా పెద్దలందరూ ఇచ్చేశారు. మరి ఏలూరులో రెండు విభాగాలుగా, అంటే రేపు ఇరవై ఆరో తారీఖున పరమటీది జాతర కమిటీ ఇరవై ఆరున, మరి ముప్పై ఒకటిన అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఉదయం తొమ్మిది ముప్పైకి దక్షిణ వీధి అమ్మవారి జాతర కమిటీ ఆధ్వర్యంలో ముప్పై ఒకటో తారీఖున ఉదయం తొమ్మిది ముప్పైకి స్థానం, పది చిల్లరకి మరి ముడుపు కడతాం. మరి తూర్పు వీధికి అనుబంధ అనుసంధానంగా ఉన్నటువంటి మరి తూర్పు వీధి అనుసంధానంగా ఇక్కడ దక్షిణ వీధి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ అందరూ సమిష్టిగా దక్షిణ వీధిలో ఇంకా పక్కన ఉన్నటువంటి వారు అందరూ కలిసికట్టుగా మరి కులాలకి మతాలకి అతీతంగా అందరూ సమిష్టిగా చేస్తున్నటువంటి దక్షిణ వీధి యొక్క జాతర కమిటీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరి విజయవంతం కావాలని, అదేవిధంగా ఏలూరులో మరి జాతర నిర్వహణలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు విభేదాలు లేకుండా సమిష్టిగా సక్రమంగా జరిగి ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య సంస్థలందరూ కూడా అన్నీ కూడా అభివృద్ధి చెందాలి. మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మరి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గౌరవ బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో మరి ఏలూరులో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ యొక్క జాతరకి పూర్తిగా సహకారం ఉంటుంది. అదేవిధంగా జనసేన పార్టీ తరపు నుంచి మా వైపు నుంచి కూడా అన్ని విధాల సహకారం ఉంటుంది. కమిటీకి అన్ని రకాలుగా సహకరిస్తామని తెలియజేస్తాము.
ఓం సత్యం యోరారణీమహే జ్ఞాతం యజ్ఞాయ జ్ఞాతం యజ్ఞపదే దైవే స్వస్తిరస్తు నః స్వస్తేర్మానుషభ్యః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భోగం విశ్వధోవృద్వాత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం గాలిన్నే నాతిరోహతి అదోధ్యాయాంగచ్చ పురుషః పాదోస్య విశ్వభూత. ఓం భద్రం కర్ణే శూన్యామ దేవాం భద్రం పశ్యమాక్షభిరేత్రాం శ్రీరంగస్తువాంగస్తువాభిः.
ముప్పై ఒకటో తారీఖున ఏలూరు సర్వజన సమ్మేళన జాతర అని చెప్పేసి మన దక్షిణ వీధి వాస్తవ్యులు, ఆ ఏరియాలో ఉన్నటువంటి పుర ప్రజలందరూ కూడా మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు పదో నెల ఇరవై ఐదు శుక్రవారము ఉదయం తొమ్మిది గంటలకి అమ్మవారికి స్నానం చేయించి పది గంటల పంతొమ్మిది నిమిషాలకి ముడుపు కట్టేటువంటి కార్యక్రమాన్ని మరి పెద్దలు నిర్ణయించినారు. మరి ఈ జాతర జనవరి ఇరవై ఆరో తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాలకు అమ్మవారిని సాగనంపేటటువంటి కార్యక్రమం మరి తలంపారు. మరి శ్రీ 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 గంగానమ్మ, ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబుల జాతర మహోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా ఏలూరు నగరం అంతా కూడా మరి ఈ మూడు నెలలు చాలా చక్కగా పండగ వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ జాతర మహోత్సవము కార్యక్రమం మరి జరపడానికి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, పెద్దలు, ఏలూరులో నగరంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. మరి దీనికి ముఖ్య సలహాదారుడు, గౌరవ అధ్యక్షుల కింద మన గౌరవ శాసనసభ్యులు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే మరి గౌరవ అధ్యక్షులు తుంపాల నరసింహరావు గారు, మరి చలువాది బ్రహ్మయ్య గారు, మరి అధ్యక్షులు వచ్చేపాటికి అద్దెపల్లి శ్రీను గారు, సెక్రటరీ గారు శ్రీరమణ గారు.
మరి కమిటీ మెంబర్లు అందరినీ కూడా ఏర్ప కమిటీని ఏర్పాటు చేసుకొని మరి జాతర మహోత్సవాన్ని మరి నిర్వహిస్తున్నారు. ఈ అమ్మవారి ఆశీస్సులతో ఈ జాతర చాలా చక్కగా జరగాలని చెప్పి, మరి ఏదైతే ఏ సంకల్పంతో అయితే ఈ అమ్మవారి జాతరని తలపెట్టారో మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో పెద్దవారందరూ ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, ఏలూరు నగరానికి మంచి జరిగే విధంగా పాలకులు కానివ్వండి, అట్లాగే కుటుంబ పెద్దలు కానీ వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పి ఏ సంకల్పంతో అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో ఆ కార్యక్రమం నిరుటాంకంగా జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అట్లాగే ఏలూరు నగరపాలక సంస్థకి విషయానికి వస్తే మరి నగరపాలక సంస్థ తరపున మరి కావాల్సినటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు కానివ్వండి, అట్లాగే డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, స్ట్రీట్ లైటింగ్ కానివ్వండి, అక్కడ ఏదో ఇప్పుడు మేడల్లో అమ్మవారిని ఈ మూడు నెలలు కొలుస్తూ ఉంటారు. అక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా గౌరవ మేయర్ గారు, స్థానికంగా అక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నగరపాలక సంస్థ తరపున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తాము. ఈ కమిటీ సభ్యులు అందరికీ కూడా చాలా చక్కగా క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన, ఏలూరు నగర ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మన ఏలూరు దక్షిణ వీధి నుండి సర్వజన సమ్మేళన జాతర చేయడం జరుగుతుంది. ఈ జాతర మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. ఈ జాతర ఏలూరు ప్రజలందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని, అలాగే ఈ జాతర కమిటీ అంతా చక్కగా వర్క్ చేసి అందరూ కోఆర్డినేట్ చేసుకుని ప్రజలందరికీ అమ్మవారికి అందుబాటులో ఉండేటట్టు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జాతర కమిటీ వారందరికీ నా ధన్యవాదాలు.
ఈరోజు నన్ను ఆహ్వానించడానికి మరియు బ్రోచర్ని విడుదల చేయడానికి వచ్చినటువంటి నా తమ్ముళ్ళు, అన్నలు అందరికీ ముందుగా ఈ జాతర సర్వజన సమ్మేళన జాతరగా నామకరణం చేసి నేడు నన్ను విచ్చేసి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా జాతర కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, జాతర మహోత్సవంలో అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అలాగే ఈ కమిటీకి అండదండలు కలిగించాలని, ఆ అండదండలన్నింటికి మా చంటన్నయ్య కూడా ఆశీస్సులు ఉన్నాయని తెలుసుకొని వీరందరికీ నా యొక్క సాయశక్తుల నా కృషిని వాళ్ళకి అందజేస్తానని, వాళ్ళ సహాయ సహకారాలు కోరితే నేను తప్పకుండా ఉంటానని తెలియజేస్తూ, ఇది జాతర ఘనంగా జరగాలని అమ్మవారి ఆశీస్సులతోటి ఈ జాతర ముందుకు వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాను. మీ సోము.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.